హాయ్ అందరికీ, welcome to Maa indradhanasu. ఈరోజైతే చూసారు కదండి తమ్నేల్లోని చక్కగా మనం అరిటాకు ఇడ్లీ, అదేవిధంగా పచ్చి టమాటాలతో చట్నీ అన్నమాట. చాలా హెల్తీ రెసిపీస్ షేర్ చేస్తున్నాను. అదేవిధంగా కొన్ని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను, అవి కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒకే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉండి మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలుగుతాను. ముందైతే నేను మార్నింగే ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగే లేచిన వెంటనే నేను ఇల్లు అయితే ముందు తుడుచుకుంటానన్నమాట. లేదు కొంచెం లేట్ అయితే ఇక పిల్లలు వెళ్ళిన తర్వాతే తుడుచుకుంటాను, ఎందుకంటే ఇక టైం ఉండదు. కానీ స్పెషల్లీ శుక్రవారము, గురువారము, శనివారము ఇలాంటి రోజుల్లో మాత్రం మార్నింగ్ చేస్తాను. ఒక్కొక్కప్పుడు మనకి కొన్ని రోజులు ఉంటాయి కదా, అటువంటప్పుడు కుదరకపోతే పిల్లలు వెళ్ళిన తర్వాత తుడుచుకుంటానన్నమాట. అంతా కూడా తుడుస్తున్నాను. నాకు ఇల్లంతా తుడవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఈరోజైతే ఫైవ్ ఓ క్లాక్కే లేచానన్నమాట. తర్వాత ఎస్టర్డే అయితే మొక్కలు కొన్ని పైనుంచి మేడ పైనుంచి తెచ్చాను. ఇవి ఏంటంటే బంతి మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా కిందన వేస్తున్నాను. ఫ్లవరింగ్ వస్తే మనకి అందంగా ఉంటుంది కదా, కింద బాల్కనీలో అయితే ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను అనమాట. వేసేసి ఇక వాటర్ అయితే వేసాను ప్లాంట్స్కి. నాకు మార్నింగే మొక్కల దగ్గరికి వెళ్తే చాలా హాయిగా అనిపిస్తుంది. చూసారు కదా, మనకి మంచిగా తోటకూర, మొరవము, అదేవిధంగా పుదీనా, గులాబీలు అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చామంతులు కూడా పూసాయి. ఇక చామంతి చెట్లు అయితే ఇవే లాస్ట్ ఫ్లవరింగ్ అనుకుంటాను. ఇక సీజన్ అయితే అయిపోయింది కదండి. ఇవి రెండు కూడా మొరవం గోళాలు. ఇదైతే హైబ్రిడ్ కనకాంబరం. ఇక్కడ కూడా నేను మొరవం అయితే వేశాను. మొరవం చాలా ఈజీగా మనకి బతుకుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టైం అయితే అయిపోయింది. నేను మొక్కల దగ్గర స్పెండ్ చేసి వచ్చేసరికి, అందుకే అంబలి చిక్కగా చేసేసి దానిలో వాటర్ అయితే వేసేసాను. ఇలా చేయడం వల్ల మనకి వెంటనే కూల్ అయిపోతుందండి. చిక్కగా అంబలిని ఉడికించాలి కదా, బాగా ఉడికించేసి దానిలో ఎంత వాటర్ కావాలో అంత వేసేసామనుకోండి వెంటనే చల్లారిపోతుంది. ఇది పక్కన పెట్టేసి టీ అయితే పెట్టేశాను. టీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక మా వారికి ఇచ్చేసి నా టీ అయితే ఈరోజు చల్లారిపోయిందండి. ఇక నేను తాగలేదన్నమాట, పక్కన పెట్టేశాను. తర్వాత ఇక నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఈరోజు పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్ పట్టుకెళ్ళిపోతానన్నారు, అందుకని పిల్లలకి స్పెషల్గా ఏమీ చేయలేదు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను అనమాట. ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఇలా అరిటాకులు అయితే చక్కగా కోసుకుంటున్నానండి. ఇవి చాలా బాగుంటాయి. అరిటాకులనే కాదు, టేకాకులు అంటాం కదా, అది అడ్డాకులు అంటారు కదా, అది విస్తరాకులు ఉంటే విస్తరాకులు, ఇటువంటివన్నీ కూడా మనకి చాలా బాగుంటాయండి. ఇంకా పనసాకులతో కూడా ఇడ్లీ పెడతారు. నాకైతే ఇవి రెసిపీస్ చేసినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. బ్యాటర్ ఇగో ఇలా ఉంటుంది కదండి, దీంట్లో సాల్ట్ కలపను అనమాట. నేను ఒకేసారి చేసుకుంటూ ఉంటాను ఈ బ్యాటర్స్ అయితే.
అరిటాకు వెళ్ళి తెచ్చేటప్పుడే కొంచెం ఫ్రెష్గా తోటకూర ఉంటే అది కూడా తెచ్చి చూసారు కదా పక్కన గిన్నెలో పెట్టుకుంటానండి. తోటకూర, కరివేపాకు, కొత్తిమీర ఇలా వన్ డే మాత్రం వాటర్లో వేసి పక్కన పెడతాను. ఫ్రెష్గా అనిపిస్తుంది, ప్లస్ కిచెన్లో ప్లాంట్ ఉన్నట్టు ఉంటుంది. ఇక ఇడ్లీ బ్యాటర్లో సాల్ట్ కలిపేసి చక్కగా ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. ఈ ఆకులు మనకి లోపలికి వెళ్ళవు కదండి, అందుకని ఇలా సర్దుకొని చక్కగా ఇడ్లీ వేస్తే పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. మనకి పాక ఇడ్లీ అంటాం కదండి, అదే టైప్లో వస్తాయి. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. అందులో నేను పొట్టి మినపప్పుతో చేస్తున్నానండి. ఇవి మనకి ఆర్గానిక్ కదా, చాలా మంచిది. పెస్టిసైడ్స్ అవి యూజ్ చేయకుండా విలేజ్లో పండించిన మినుములండి ఇవి. చాలా బాగుంటాయి పొట్టి మినపప్పుతోని. ఎక్కువగా పొట్టు తీయను, కొంచెం చేస్తానన్నమాట. అది కూడా నూక కూడా ఎక్కువగా వేయను, ఓన్లీ ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు నూక వేస్తాను. ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇక ఇడ్లీ బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే సక్ ఫర్మెంటేషన్ అంటే పులియ పెడతాం కదండి ఇడ్లీ బ్యాటర్, అది ఎక్కువగా పులవకూడదనమాట. కరెక్ట్గా మనకి పులవాలి. అలా ఉండాలి అంటే మనం ఇడ్లీ బ్యాటర్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇడ్లీ బ్యాటరే కాదు, దోశ బ్యాటర్ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటోలు, వెల్లుల్లిపాయి, అల్లం ముక్క, ఎండుమిర్చి, ఉప్పు వేసాను. వేసేసి కొంచెం జీలకర్ర కూడా వేసానండి. వేసి చక్కగా రుబ్బుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఇందులో అయితే మనం ఆనియన్స్ వేయలేదు, కావాలి అంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. చక్కగా రుబ్బేసి దాంట్లో చింతపండు వేయలేదండి, ఎందుకంటే ఇప్పుడు దేశవాళీ టమాటా వచ్చాయి కదా, పుల్లగానే ఉంటుంది. దీనికి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి పోపు అయితే పెట్టేశాను. ఈ ఐరన్ కడాయి ఎప్పుడు చట్నీలకి యూస్ చేస్తూ ఉంటానండి, నాకు చాలా ఇష్టం. ఇక్కడైతే పల్లీ చట్నీ అయితే చేస్తానన్నమాట. పల్లి ఏమీ కాదండి, ఫ్రై చేసిన పల్లీలు ఉంటే పల్లీలు ఒక రెండు ఎండుమిర్చి వేసేసాను. వేసేసి ఒక ఎల్లుల్లి రెబ్బ, కొంచెం అల్లం వేసి పల్లి చట్నీ అయితే చేసేసాను. తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఎప్పటికప్పుడు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం వర్క్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇక్కడైతే అంబలి అందరికీ, పిల్లలకి, మా వారికి అందరికి ఇచ్చేసానండి. ఇక నేనైతే గ్లాస్లో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇడ్లీ అయితే కుక్ అయిపోతుంది. ఆల్రెడీ పిల్లలకైతే ఒక వాయి పెట్టేశానండి స్కూల్కి, ఇక్కడికి. ఇక్కడైతే నాకు మా వారికి అయితే ఇది అవుతుందన్నమాట. అప్పుడు వీడియో షూట్ చేయలేకపోయానండి పిల్లలు ఉన్నప్పుడు. ఇప్పుడైతే నేను కొంచెం వీడియో తీసేటప్పుడు షూట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవి స్మెల్ అయితే చాలా బాగుంటాయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా స్మెల్ కూడా బాగుంటాయి. అదేవిధంగా మనం ఈ పచ్చి చట్నీ చేసాం కదండి, ఓన్లీ జస్ట్ పోపు పెట్టాం పోపు పెట్టాం కానీ టమాటాలు ఉడికించాలండి, పోపులో వేసి ఉడికించాలి. కానీ చాలా బాగుంటుంది ఈ టమాటా చట్నీ. చూసారు కదా, పక్కన స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించాను అనమాట. పోపు వేసి దాన్ని ఉడకనివ్వాలి. ఈ చట్నీ అయితే హైలైట్గా ఉంటుందండి. ఈ మనకి ఇడ్లీకి. కావాలి అంటే రెసిపీ మళ్ళీ ఒకసారి షేర్ చేయమంటే టోటల్ రెసిపీ షేర్ చేస్తాను. ఇక్కడ ఇది అల్లం చట్నీ, తర్వాత ఇది పల్లీ చట్నీ అనమాట. అదేవిధంగా టమాటో చట్నీ. ఈ టమాటో చట్నీ సూప్లా కూడా తీసుకోవచ్చండి, మన ఇష్టం అనమాట. సాంబార్లా సూప్లా కూడా తీసుకోవచ్చు. ఇదైతే పక్కన బౌల్లో పెట్టాను, ఎంత కావాలో అంత తాగుతారు, లేదు అంటే వేసుకుంటారని. ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ వెళ్ళే కన్నా ఇలా కొన్ని పల్లీలు, టమాటోస్ వే మనం తీసుకుంటే మంచిది కదా బ్రేక్ఫాస్ట్కి, అందుకని ఇలా పెట్టాను. ఇదైతే మా వారికి అయింది, పిల్లలకి అది పెట్టాను కదా. ఇక నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి మా గప్పుకు కూడా పెట్టేశాను అనుకోండి. గప్పు కూడా ఇడ్లీ తింటుందండి. అది కూడా కొంచెం పుల్లగా ఉండాలి, అంటే మనకి కొంచెం ఫర్మెంట్ అయ్యి ఉండాలి. ఇంట్లో ఇడ్లీ అయితే తింటుంది, బయట ఫర్మెంట్ అవ్వలేని ఇడ్లీ అయితే దానికి ఇష్టపడదనమాట. నేనైతే అల్లం చట్నీ చాలా ఇష్టం, అల్లం చట్నీతో తిన్నాను. ఇక నేను ఎగ్ కర్రీ అయితే చేసేస్తున్నానండి. రైస్ అది కుక్ చేయలేదు కదా, కర్రీ ఇప్పుడు కుక్ చేస్తాను అనుకోండి. అప్పుడు మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ అలా కొంచెం కొంచెం రైస్ కుక్కర్లో పెట్టేసామనుకోండి అయిపోతుంది. ఇంతకుముందు రెండు మూడు కూరలు చేసేదాన్నండి, ఇప్పుడైతే ఒక్కొక్కసారి వన్ కర్రీయే చేస్తున్నాను, టైం అయితే సరిపోవట్లేదు. ఈ మధ్య ఒక చిన్న సంఘటన అయితే జరిగిందండి. అసలు మనుషులు ఇలా కూడా ఉంటారా అని చాలా బాధ అనిపించింది. ఆ విషయమే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను అనమాట. రీసెంట్గా ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. ఆ ఫంక్షన్లోని సీరియస్గా చెప్తే కొంచెం డబ్బు ఉండి హోందాగా ఉన్నారు, అన్నీ వేసుకొని వచ్చారు అనుకునే వాళ్ళకి మాత్రమే రెస్పెక్ట్ ఇస్తున్నారండి ఈ రోజుల్లో చాలామంది. ఎవరికైతే డబ్బు లేదు, ఒకవేళ డబ్బు ఉండి కూడా కొంతమంది ఎక్కువగా నగలవి వేసుకోవడానికి ఇష్టపడరు కదా, అటువంటి వాళ్ళకైతే అసలు చూసి చూడలేనట్టే ఉంటున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. నేను ఆ ఫంక్షన్కి వెళ్ళానన్నమాట. అయితే నాకు చెల్లి వరుస అవుతారు ఒక ఆమె. ఆమె అంతలా ఉండరనమాట, రిచ్ కాదు, అలా అని మిడిల్ క్లాస్ కూడా కాదు. అంటే ఎవరికి స్తోమత వాళ్ళకే ఉంటుంది కదండి, ఎవరికి మనం పెట్టము, అలా అని ఎవరిది మనం తినము. ఎవ్వరు కష్టపడితే వాళ్ళకే వస్తుంది. అలా అని మనుషులకి విలువ ఇవ్వడం మానేసి ఈ రోజుల్లో నగలు, డబ్బు ఇటువంటి వాటికి విలువ ఇవ్వడం అయితే నాకైతే అస్సలు చాలా మనసుకి బాధ అనిపించింది. ఎంతవరకు ఏమో కానీ ఒక్కొక్కరు మారినా చాలండి. సీరియస్గా చెప్తే నేనైతే మాత్రం ఎప్పుడు కూడా డబ్బుకన్నది విలువ ఇవ్వనండి, మనుషులకు మాత్రమే విలువిస్తాను. ఎందుకంటే డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుందండి. మనుషులు మాత్రం ఎప్పుడు శాశ్వతంగా ఉంటారు. ఎప్పుడు కూడా మంచిగా ఉండాలండి. మంచిగా ఉంటే మనకి చాలా మంచిది. ఏంటో నాకు అది గుర్తు చేసుకున్నా సరే బాధ అనిపించింది. ఆ అమ్మాయి కొంచెం ఏడ్చిందనమాట, బాధపడింది. అందుకే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వీక్లీ వన్సే బ్యాటర్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. నేను ఈ మాటల్లో పడి మీకు చెప్పడం చెప్పలేదన్నమాట. మినపప్పు ఒక గ్లాస్ వేసి, ఒక గ్లాస్ మినపప్పు, ఒక ఫోర్ గ్లాసెస్ రైస్ అనమాట. రైస్ కూడా నేను పొట్టు అదే ముడి బియ్యం ఉంటాయి కదండి, దంపుడు బియ్యం, అవి వేస్తాను. అవి ఫోర్ కప్స్ వేసాను దోశలకు అనమాట. అదేవిధంగా రెండు కప్పులు మినప్పప్పు వేసాను, నాలుగు కప్పులు ఇడ్లీ రవ్వ అనమాట. మెంతులు ఒక పావు కప్పు వరకు నానబెట్టుకున్నానండి. ఇక్కడ పెసలు కూడా నానబెట్టుకున్నాను. ఇవన్నీ కూడా నానిపోయండి ఈవినింగ్కి. ఇవన్నీ కూడా చక్కగా రుబ్బేసుకుంటాను. పక్కనైతే నేను కొంచెం సగ్గు బియ్యము, అదేవిధంగా కొంచెం అటుకులు కూడా నానబెట్టుకున్నాను. ఇక నేనేం చేస్తానంటే ఫస్ట్గా మినపప్పును రుబ్బుతున్నానండి. మినపప్పు రుబ్బేటప్పుడే ఒక కొంచెం మెంతులు వేసేస్తాను. కంపల్సరిగా నేనైతే మెంతులు నెలకి ఒక కేజీన్నర వరకు వాడతానండి. ఎందుకంటే మాకు డయాబెటిక్ అనమాట, మా వారికి ఉంది డయాబెటిక్స్ ఉంది, నాకు కూడా ఇనీషియల్ స్టేజ్లో ఉంది. అందుకని నేను కంపల్సరిగా మెంతు వాటర్ ఇవన్నీ కూడా ఎక్కువగా తాగలేమండి. అలా కన్నా నేను ఇలా టిఫిన్స్లో కానీ సాంబార్స్లో కానీ పప్పు చేసేటప్పుడు ఇలా మెంతులు వాడుతూ ఉంటాను. నేను ఏ బ్యాచ్ కా బ్యాచే రుబ్బుకుంటానండి, ఎందుకంటే అవన్నీ మళ్ళీ తర్వాత మిక్స్ చేయడం కష్టమవుతుంది. అందుకే దోశ బ్యాటర్ ఏం చేస్తానంటే ఏ బ్యాచ్ కా బ్యాచ్ కొంచెం మిన బియ్యము మినపప్పు కలిపి వేసి, కొన్ని అటుకులు వేసి, కొంచెం మెంతులు వేసి రుబ్బేస్తాను. అది అలా వంపేస్తాను అనమాట. ఇక్కడ ఇడ్లీకి అయితే చెప్పాను కదండి, ఒక గ్లాస్ మినపప్పుకి నేను రెండు గ్లాసుల రవ్వ మాత్రమే వేస్తాను. ఒక మూడు గుప్పెళ్ళ వరకు మెంతులు అయితే వేసేస్తాను, నానబెట్టిన మెంతులండి. అదే మనకి రా మెంతులు అయితే, పచ్చి మెంతులు అయితే ఒక గుప్పెడైతే మనకు మూడు గుప్పెళ్ళ వరకు వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా చేసేసాను కదండి, నీట్గా చేసి పెట్టేసుకుంటాను. ఇక గుంట పొంగనాలు కావాలన్నా, బోండాలు కావాలన్నా, దోశ లేదా మనకి దిబ్బ రొట్టి, ఉత్తప్పం, పెసరట్టు, పెసరట్టు ఉప్మా అన్నీ కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. ఎవరు వచ్చినా సరే, ఏ గెస్ట్ వచ్చినా సరే ఇని ఇన్స్టెంట్గా మనం టిఫిన్ అనేది చేసేసుకోవచ్చు. పల్లీలు ఆల్రెడీ ఫ్రై చేసి ఉంటాయి కదండి, పల్లీలు అదేవిధంగా మనకి టమాటోస్ అవి ఉంటాయి. చట్నీ ఈజీగా చేసేసుకొని క్షణాల్లో టిఫిన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా నేను అంతా పని అయిపోయిన తర్వాత కంపల్సరిగా చక్కగా ఇదైతే టవల్ చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా మనం పిండితే వాటర్ అంతా పోతుంది. ఇలా నీట్గా దీన్ని అంతా కూడా మిక్సీని తుడిచేసుకుంటానండి. ఇలా ఎప్పుడూ మిక్సీ క్లీన్గా ఉంటే నచ్చుతుందండి. కంపల్సరిగా ఈ మిక్సీని కిందకి దించి పెట్టుకొని మళ్ళీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఎప్పటి వస్తువులు అప్పుడే క్లీన్ చేసామనుకోండి మనకి నీట్గా హైజీనిక్గా అనిపిస్తుంది. ఇంకా వంటగదిలోకి రావాలి అనిపిస్తుంది. మనం చేసే పనేనండి, మనం వంటగదిలో ఉండి వంట చేస్తూ ఉంటాం కదా, మనకి ఎప్పుడు నీట్గా ఉందనుకోండి మనం అక్కడే నీట్గా ఉండగలుగుతాము. ఇక్కడ ఇవన్నీ కూడా నేను బ్యాటర్స్ అన్నీ కూడా ఇక పులియబెట్టానండి, అంటే ఫర్మెంట్ చేయను అనమాట నైట్ అది కూడా, ఎందుకంటే ఇవి మనకి వన్ వీక్ ఉండాలి, అందుకే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పుడు మనకి చక్కగా వన్ వీక్ అనేవి ఉంటాయండి. ఇంకా చాలా పని అయితే ఉందండి. ఇక బఠానీలు, కాబూలీ శనగలు, బాదం కూడా ఇలా నానబెట్టి ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటానండి, స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు అవన్నీ కూడా వివరంగా అయితే చూపిస్తానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Good night.